హాయ్ అండి, ఈరోజు నేను మీకు మంచి టిప్ చెప్పబోతున్నాను. మనం కుర్తీ కుట్టుకున్నప్పుడు సైడ్స్ జాయిన్ చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం అనమాట. సైడ్స్ కట్స్ నీట్గా రావన్నమాట చాలామందికి, దానికోసం చాలా ఇబ్బంది పడతారండి. నేను ఈరోజు మంచి టిప్ చెప్తానండి. మనము ఇక్కడ సైడ్స్ ఫస్ట్ జాయిన్ చేసేసుకుందాము. హ్యాండ్స్ దగ్గర నుంచి జాయిన్ చేసుకోవాలి. చూడండి, కట్స్కి మార్క్స్ ఇక్కడ వరకు ఉందన్నమాట. మనం ఇక్కడ వరకు తీసుకొని తర్వాత ఇటువైపు కూడా లోపల వైపు కూడా మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ నుంచి ఇలా వచ్చేసి మనం ఇది నేరుగా కుట్టేసుకోవాలి మొత్తము. ఇక్కడ నుంచి మనం కొంచెం పెద్ద స్టిచ్ పెట్టుకుంటే బాగుంటుందండి, ఈజీగా ఉంటుంది అనమాట. పెద్ద స్టిచ్ వేస్తున్నాను ఇక్కడ నుంచి. ఇక్కడ కింది వరకు ఇలా వేసేసుకున్నాను. తర్వాత ఇది కట్ చేసుకుంటున్నాను. తర్వాత మనం కుట్టుకుంది ఉంది కదండి, దీన్ని ఇలా తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టు మర్చిపోకుండా కుట్టు చిన్నది చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. మనం నార్మల్గా కుట్టిన దానికంటే కూడా ఇలా కుడితే చాలా నీట్గా వస్తుంది. చూడండి, మనం మార్క్ ఇక్కడ వరకు పెట్టుకున్నాము. ఇక్కడ వరకు స్టిచ్ వేసేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం టాప్ని ఇలా తిప్పేసుకోవాలి. ఇలా తిప్పుకొని తర్వాత ఇక్కడ కూడా మనం ఇటువైపు కూడా ఫోల్డ్ చేసుకున్న తర్వాతే స్టిచ్ ముందుకు రానిద్దాము. ఇదిగోండి, ఇలా వచ్చిన తర్వాత మళ్ళీ దీన్ని ఇలా తింపుకోవాలి. సూది లోపల ఉంచి క్లాత్ని మాత్రమే తింపాలి.
తర్వాత మనము కుట్లు ఇప్పుకునే దాన్ని తీసుకొని ఇక్కడ వేసుకున్న స్టిచ్ని ఓపెన్ చేసేసుకోవాలి. పెద్ద కుట్ట వేసుకున్నాం కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది మనకి. చూడండి, ఈ స్టిచ్ ఓపెన్ చేసేసాను. ఇప్పుడు మీకు ఫ్రంట్ నుంచి చూపిస్తాను. చూడండి, కట్స్ ఎంత నీట్గా వచ్చాయో. రెండు వైపులా వేసేసుకున్నాను. రెండు వైపులా చూడండి చాలా చక్కగా నీట్గా ఉన్నాయి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.